లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Hello all, welcome back to R T V Food. నేను మీ కౌసల్య. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక food బ్లాగ్ చేస్తున్నాను. నాకైతే బాగా ఆకలిస్తుంది. బేసిక్గా మనకు బాగా ఆకలేసినప్పుడు మంచి సౌత్ ఇండియన్ food తినాలని అనిపిస్తుంది కదా. నాకైతే మంచి స్పైసీ food తినాలని ఉంది. అందుకే నేను నా ఫ్రెండ్స్ అండ్ చాలామంది మంచి రివ్యూస్ ఇచ్చారు maa athidi military hotel గురించి. బేసిక్గా మనం ఎన్ని రెస్టారెంట్స్ చూసినా కూడా మిలిటరీ హోటల్ అని కనిపించింది అనుకోండి, ఆబ్వియస్లీ ఇక్కడ food బాగుంటుంది అని అనుకుంటాం. సో నేను కూడా ఎన్ని రివ్యూస్ విన్న తర్వాత maa athidi military హోటల్కి అయితే వచ్చేసాను. చూద్దాం ఇక్కడ food ఏ విధంగా ఉంటుంది ఏంటని. నేనైతే బాగా ఆకలిగా ఉన్నాను. మంచి food తిని మీకు మంచి రివ్యూ అయితే ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So ఒకసారి మెనూ ఏ ఎలా ఉంది ఏంటి అసలు ఏ ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ maa athidi military హోటల్లో అయితే South Indian and North Indian కూడా దొరుకుతుందని చెప్పారు. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి స్పెషల్స్ అని అడిగితే. ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఈ కారం ఏదైతే ఉందో గుంటూరు కారం అంటారు దీన్ని. సో గుంటూరు నుండి తీసుకొచ్చిన మిరపకాయలు ఇక్కడే పట్టించి వీళ్ళు వీటిలో యూజ్ చేస్తారంట. అండ్ ఇక్కడ మసాలాస్ కూడా వీళ్ళే ప్రిపేర్ చేసి ఓన్గా ఎలాంటి ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేయకుండా ప్రిపేర్ చేస్తారని చెప్పారు. అండ్ నేను ఇక్కడ ఏది బాగుంటుందని చెప్తే నాకు చాలా వెరైటీస్ చెప్పారు. నేనైతే కొన్ని ఆర్డర్ చేశాను. So tandoori chicken, mutton ghee roast and bhuna chicken. అక్కడ లూజ్ ప్రాన్స్ కనిపిస్తుంది మీకు. ఇక్కడ butter naan, garlic naan, chicken butter masala and rumali roti and also biryani కూడా ఆర్డర్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి మటన్ బిర్యానీ చాలా స్పెషల్ అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మామూలుగా మనం మటన్ బిర్యానీ ఆర్డర్ చేస్తే అక్కడ బోన్తో పాటు వస్తుంది కదా, ఇక్కడ వీళ్ళ దగ్గర మాత్రం బోన్ కాకుండా బోన్లెస్ వస్తుంది. అది కూడా చాలా టేస్టీగా ఉందని చెప్పి చెప్పారు. సో ఇంకెందుకు ఆలస్యం, మనం ఇన్ని వెరైటీస్ ముందు ఉంటే అసలు ముందు పెట్టుకొని మాట్లాడలేకపోతున్నా, ముందు తింటూ మాట్లాడతా. సో నాకైతే చాలా యమ్మీగా అనిపిస్తుంది. ముందైతే నేను టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందని. మటన్ గిరోస్ట్ చాలా యమ్మీగా కనిపిస్తుంది. ఫస్ట్ నేను అదే ట్రై చేస్తాను.
So yummy. బేసిక్గా మటన్ అంటే చాలా హార్డ్గా ఉంటుంది అని అనుకుంటుంటాం కదా, చాలా సాఫ్ట్గా ఉంది. అసలు ఇది మటన్ అన్నట్టు కూడా అనిపించట్లేదు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. బేసిక్గా బయట స్టార్టర్స్ తినాలంటే కొంచెం పీసెస్ కూడా కొంచెం హార్డ్గా ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా యమ్మీగా ఉంది. మటన్ గీ రోస్ట్ టేస్ట్ చేసా, నాకైతే అది నచ్చింది. ఇక్కడ నేను జస్ట్ ఒక్క వెరైటీనే ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫుడ్డే కాకుండా ఇక్కడ అంబియన్స్ గురించి కూడా చెప్పాలి. మీకు పక్కన విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూసిన విజువల్స్ అన్నీ కూడా వీళ్ళు హ్యాండ్ తోటి పెయింట్ చేసినవే అంట. చాలా ఆర్టిస్టిక్గా అనిపిస్తుంది లోపలికి రాగానే, ఒక మంచి ప్లెజెంట్ ఫీల్. ఎంతైనా ఆ క్రియేటివిటీ అయితే కనిపించేస్తుంది ఇక్కడ. అండ్ ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తున్నా, చూస్తున్నారుగా. And then loose prawns try చేస్తా. Too good. యూనా చికెన్ చూడ్డానికి కూడా చూస్తూనే మంచి స్పైసీగా ఉన్నట్టు అనిపిస్తుంది. టేస్ట్ చేద్దాం. ప్రతి వెరైటీ కూడా చాలా బాగుంది. చెప్పాను కదా గుంటూరు కారం అని, ఘాటు మామూలుగా లేదు, మంచిగా ఆ ఘాటుని ఆస్వాదిస్తూ తిన్నట్టుంది. బేసిక్గా స్పైసీ లవర్స్కి అయితే the perfect place అని చెప్పొచ్చు. అలాగని స్పైస్ తినే వా తినని వాళ్ళు రాకూడదని కాదు, ఏ రేంజ్ వాళ్ళకి ఏది తినాలనుకున్నా కూడా ఇక్కడ అన్నీ దొరుకుతుంది. చెప్పాను కదా నార్త్ ఇండియన్ స్టైల్ ఉంటుంది, మంచి స్పైసీ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి ఆ స్పైసీనెస్ కూడా దొరుకుతుంది. పేరు కూడా చాలా బాగా పెట్టారు, maa athidi military hotel అని. అతిథిలా వచ్చి అంటే బిల్ మాత్రం కట్టాలి, అసలు బిల్ కట్టకుండా అతిథే కదా అని అనుకోలేరు, బిల్ కూడా కట్టాలి, కానీ అతిథిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తారు. ఇక్కడ వీళ్ళ హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పటికైతే స్టార్టర్స్ వరకు తిన్నా, ప్రతిదీ అద్దరిపోయింది. నాకు బాగా మటన్ గిరోస్ చాలా నచ్చింది. సో ఇప్పటి వరకు నేను తిన్న స్టార్టర్స్లో చెప్పాను కదా, సో నార్మల్గా అయితే మటన్ తినడానికి బయట అంతగా ఇష్టపడరు, అది మటనా కాదా అని. బట్ ఇక్కడ మాత్రం చాలా బాగుంది మటన్ గీ రోస్ట్, నాకు బాగా నచ్చింది. అండ్ then next main కోర్స్కి వెళ్దాం. సో ప్రస్తుతానికైతే ఇక్కడ గార్లిక్ నాన్ ఉంది, butter naan and chicken butter masala ఉంది, అది ట్రై చేద్దాం. మంచి కర్రీ స్పైసీ స్పైసీగా కనిపిస్తుంది, చూడడానికి కలర్ఫుల్గా ఉంది మంచిగా. చికెన్ బటర్ మసాలా ఇది వచ్చేసి గుంటూరు చికెన్ అంట, చెప్పాను కదా వీళ్ళ స్పెషల్ అని. గార్లిక్ నాన్ అండ్ రుమాలి రోటీతో ట్రై చేస్తా. First chicken butter masala try చేస్తాను. చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది, తినడానికి నాకు ఆ స్టార్టర్స్తోనే అనిపించేసింది ఇంకా చాలా బాగుంటుందని. So cheers.
మంచి food ఫీస్ట్లా అనిపిస్తుంది నాకు. చికెన్ బటర్ మసాలా అయితే అద్దరిపోయింది. అండ్ then gongura chicken అనమాట. సో ఇది కూడా చూడ్డానికి టెక్స్చర్ చాలా బాగుంది, కర్రీ టెక్స్చర్. సో ఇది కూడా ట్రై చేద్దాం. ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది. మంచిగా స్పైసెస్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఎంత టేస్టీగా ఉందంటే food. ఏదో food వ్లాగ్స్ చేసేవాళ్ళు సరే సరదాగా చెప్తూ ఉంటారులే అని అనుకోకండి. నేను రెగ్యులర్గా చేయను, మీరు చూస్తూ ఉంటారు ఆర్టీవీలో కూడా. నాకు బాగా నచ్చితే కానీ నేను ఆ రెస్టారెంట్కి వెళ్ళి food వ్లాగ్స్ చేయను. బట్ లిటరలీ చెప్తున్నా, ఇప్పుడు దాకా నేను ఎన్ని ఐటమ్స్ తిన్నాను కూడా నాకు ప్రతిదీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. అండ్ ఇక్కడ క్వాంటిటీ కూడా మిగతా రెస్టారెంట్లో మనం చూసుకుంటే ఇది ఒక బిజినెస్ అయిపోయింది. బేసిక్లీ చాలా తక్కువ తక్కువ క్వాంటిటీస్ తోటి ఈజీగా మనం ఏ స్టార్టర్ తీసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్, ఏ బిర్యానీ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా మినిమం ఒక ఐటమ్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇక్కడ మనకి మంచి ప్రైస్లో విత్ మంచి క్వాంటిటీ కూడా వస్తుంది. ఇంత మంచి టేస్టీ అండ్ హెల్తీ కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే బయట ఏ రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తారు. వీళ్ళు అలా కాదు, వీళ్ళు మసాలాస్ కానీ లేదంటే వీళ్ళు యూజ్ చేసే కారం కానీ ప్రతిదీ కూడా వీళ్ళు ఇక్కడే యూజ్ చేస్తారనమాట. అంటే ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు, మంచి ఫుడ్డీస్కి అయితే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇది మణికొండలో ఉంది ఎగ్జాక్ట్గా. మీరు జస్ట్ గూగుల్లో maa Athidi military hotel అని కొడితే వచ్చేస్తుంది ఈ అడ్రస్ అనమాట. నేను మాట్లాడలేకపోతున్నా, అంత food నా ముందు పెట్టుకొని మాట్లాడంటే కష్టంగానే ఉంది. సో నేను తింటూ మాట్లాడుతూ ఉంటా, మీరు వింటూ చూస్తూ ఉండండి.
యాహ్! హాయ్. ఆహ్, ఇదైతే మణికొండలో maa Athidi military restaurant. Basically నేనైతే ఔట్ సైడ్ food చాలా తక్కువ తింటాను. బట్ ఇక్కడ ఎలా అంటే it's too good and healthy కూడా and more over tasty. And ఇప్పుడైతే నార్మల్లీ కాస్ట్ కూడా చూసుకుంటాం కదా రెస్టారెంట్‌కెళ్ళాలంటే. సో, this is friendly అన్నమాట. సో, నేను దీనికి రెగ్యులర్‌గా వస్తాను. అండ్ నా స్పెషల్ వచ్చేసి ఆబ్వియస్‌లీ మటన్. అండ్ పర్సనల్లీ నేను ఎక్కడ మటన్ తిన్ను. Because ఏముంటుందో ఏంటో అని చెప్పి కొంచెం భయాలు ఉంటాయి కదా బేసికల్లీ మనందరికీ. But coming to here, trust me, it's too good and honestly taste was too good. So please visit, disappoint అవ్వరు.
ఫైనల్లీ మన బిర్యానీ వచ్చేసింది, కుండ చికెన్ బిర్యానీ. సో చాలా ఫ్లేవర్గా ఫ్లేవర్ఫుల్గా ఉంది చూడడానికి కూడా, with masalas and all. Cheers.
చాలా బాగుంది. కుండ బిర్యానీ అనగానే అంత స్పైసీగా ఉండదేమో అని అనుకోకండి, చాలా బాగుంది. అండ్ మంచి ఫ్లేవర్స్ తోటి మంచి మసాలా వేసి బాగా కుక్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. సో కమింగ్ టు this, నేను ఇప్పటిదాకా తిన్న ఫుడ్స్లో అయితే నాకు బాగా నచ్చింది గుంటూరు కర్రీ నచ్చింది, మటన్ గీరోస్ నచ్చింది, అండ్ పాట్ పులావ్ కూడా చాలా బాగుంది. అంటే కుండ పులావ్ కూడా చాలా బాగుంది. సారీ, కుండ బిర్యానీ. అంటే కుండ పులావ్ అని చెప్పి అది ఆ స్లాంగ్ ఎక్కువ అయిపోయింది కదా, సో అందుకే నేను అదే అనుకుంటున్నాను. బట్ కుండ పులావ్ కాదు, కుండ చికెన్ బిర్యానీ ట్రై టేస్ట్ చేస్తా, చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. సో మీరైతే ఒకవేళ విజిట్ చేస్తే కనుక అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఇక్కడ డైనింగ్ కూడా చాలా బాగుంది. రెస్టారెంట్కి వస్తే మీకు ఒక మంచి ఫీల్ వస్తుంది. సో ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీస్ ఫ్యామిలీని కానీ తీసుకొని వచ్చి మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మంచి ఫుడ్ని. సో మనకి ఎప్పుడైనా ఏదైనా లోగా అనిపించినా మంచి ఫుడ్ తింటే మనకి ఆ ప్లెజెంట్నెస్ అయితే వచ్చేస్తుంది. సో మంచి ఫుడ్ ఉంది, మరి మంచి డ్రింక్ కూడా ఉండాలి కదా. సో వీళ్ళ దగ్గర అయితే వీళ్ళ స్పెషల్ లస్సీ అయితే ఉంది, స్వీట్ లస్సీ. సో అది కూడా టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది ఏంటని. Basically I'm not a fan to lassi, but చాలా టేస్టీగా ఉంది. సో కమింగ్ టు లస్సీ అయితే యా బాగుంది. ఎందుకంటే నేను బయట పెద్దగా ట్రై చేయను కాబట్టి నాకు టేస్ట్ కూడా ఎలా ఉంటుందో తెలీదు, బట్ చాలా బాగుంది. And finally to my favourite dessert. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది టేస్ట్ చేయడం అలవాటు, ఇక్కడ కూడా టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది ఏంటని. Apricot delight, this one is like heaven. మంచి ఫుడ్ తిన్న తర్వాత మంచి డెజర్ట్ లేకపోతే ఎలా? Thanks to మా military hotel, maa Athidi military hotel sorry. నాకెంత మంచిగా అనిపించింది అంటే మంచి ఫుడ్ తిన్న తర్వాత ఇలా మంచి డెజర్ట్ తింటుంటే ఆ ఫీలే వేరబ్బా. సో నేనైతే అందరికీ రికమెండ్ చేస్తాను మంచిగా maa Athidi military hotel అయితే the best place అవుతుంది మంచి ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకునే వాళ్ళకి. సో నేనైతే నా ఫుడ్ని ఎంజాయ్ చేస్తాను, నేను ఇంకా తింటూనే ఉన్నాను. సో మీరు కూడా మంచి ఫుడ్ని టేస్ట్ చేయాలంటే వెంటనే maa Athidi military హోటల్కి వచ్చేసేయండి. Thank you so much. మళ్ళీ ఇంకొక మంచి ఫుడ్ బ్లాగ్తో మేము ముందుంటాను. Signing off Kausalya.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.